ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు మే ఏడవ తారీఖు నుంచి ప్రారంభించి పదమూడవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని ఈవో తెలిపారు ఈ సందర్భంగా ఆలయ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల గోడపత్రికను ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్ కార్యనిర్వహణ అధికారి వేల సుబ్బారావు విడుదల చేశారు ఈ సమీక్ష సమావేశంలో దేవస్థానం ఉన్నతాధికారులతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వైద్య శాఖ పంచాయతీరాజ్ శాఖ వివిధ విభాగాల వారితో సమీక్ష నిర్వహించి వార్షిక దివ్య కళ్యాణం మహోత్సవానికి విచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ దశమి గురువారం నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ బహుళ పాడ్యమి వరకు శ్రీ స్వామివారికి వారం రోజుల పాటు వైద్య కార్యక్రమం జరుగుబడిన మొదటి రోజు ఏడవ తేదీ రోజున బుధవారమే వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు నిలువేణి మండపం వద్ద ఈ స్వామివారిని రెండు కుమారుని చేయట మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి దేవి గారిని అమ్మవారి పెండి కుమార్తెగా చేయుట జరుగును తదుపరి గణపతి పూజ ఈ పూజ టేరంటాళ్ల చిట కార్యక్రమం జరుగును రాత్రి ఏడు గంటలకి శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళా మందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరిగిన తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనముపై గ్రామోత్సవంపై వెళ్ళి పిలిపిన మండపం వద్దపల్లి గడ్డి ఆడి ధ్వజారోహణము సంకట విమోత్సరమైన కార్యక్రమము ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాఠ్యం రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంత లక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవము ధనంగా జరిగి అనంతరము నీరాజన మంత్రదర్శనలు ఆశీర్వచనములు అనంతరము భక్తులకు ప్రసాద వితరణ మరియు జాకెట్ పుట్టలు కంప్లీట్ చేయకూడదు బాగున్నాం భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో విలువగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా ఏడు రోజులు ఏర్ప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం సరే ఎంతమంది భక్తులు ఏం చేస్తారని భక్తులు ఎంతమంది వస్తారని అంచనాస్తున్నారు పాలకళ్యాండ్ ఏర్పాటు చేస్తారు ఈ నీరు మజ్జిగ ప్రసాద వితరణ అన్నదానం అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం శ్రీ స్వామివారి పండపైన ఉన్నటువంటి కళామందిరం నందు ఉదయము మరియు సాయంత్రం కూచిపూడి నృత్యములు భక్తి సంగీతములు నాటకములు మొదలైనటువంటి సాంస్కృతిక అన్నింటినీ కూడా జరుపుతున్నాము అలాగే సీతారామ సత్రం వద్ద గోలుబొమ్మలాట కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం నిర్ణయం తీసుకున్నాను అదేవిధంగా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంపులను నాలుగు ప్రదేశాలను ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి తూర్పు రాజగోపురం రెండు పశ్చిమ రాజగోపురం మూడు హరిహర సదం దగ్గర నాలుగు సత్యుల మండపంలో కూడా నాలుగు చోట్ల అవసరమైనటువంటి మందులతో ఏర్పాటు చేయడం జరిగింది మరియు అత్యవసర పరిస్థితి దృష్ట్యా వన్ నాట్ ఎయిట్ వాహనము కూడా అందుబాటులో ఉంచుతున్నాం కాబట్టి భక్తులందరూ కూడా గ్రహించాలి అదేవిధంగా వైదిక కమిటీ సూచనల ప్రకారము కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఈ నిర్వహణ తేదీలో ఈ వారం రోజులు అనగా ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం రోజులు కూడా మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరుగు ఆర్థిక సేవలు అనగా శ్రీ స్వామివారి నిత్య కళ్యాణము ఆయుష్య హోమము సహస్ర దేవాలంకరణ ఈ సేవలు ఇదే కొండ పంచహారతల సేవ శుక్రవారం చండీ హోమము పౌర్ణమి రోజున ప్రచంగరి హోమము మరియు రాత్రి జరుగు శ్రీ స్వామివారి పౌలింపు సేవలు తాత్కాలికంగా ఈ వారం రోజులు నిరుపుదల చేయడానికి నిర్ణయం తీసుకోవడం వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ వేరవేంగి సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అందలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సములు ఆనందోపేతముగా జరుపుబడినం తొమ్మిదవ తేదీ శుక్రవారము వైశాఖ శుక్ల ద్వాదశి రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన ప్రవేశ కాలిపాక హోమములో రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనము కార్యక్రమం జరుగును తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహన గ్రామోత్సవము జరగబడినం పదవ తేదీ శనివారము వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున సాయంత్రం కార్యక్రమములు అదేవిధంగా మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీ స్వామివారు మరియు అమ్మవారికి శ్రీ సీతారాముల వారి సమక్షంలో మునివేటి మండపమునందు పండిత సదస్యము తర్వాత మహద ఆశీర్వచనములు అనంతరము పండిత సత్కారంలో జరపబడి తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు పొన్న వాహన సేవ కార్యక్రమం జరుగుతుంది పదకొండవ తేదీ ఆదివారము వైశాఖ సత్వ చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గోలకార్జన్యందు గల మండపంలో శ్రీ స్వామివారికి మరియు అమ్మవారికి వన విహార మహోత్సవం జరపబడింది ప్రతిపరి సాయంత్రం నాలుగు గంటలకు బండ దిగువన రథోత్సవ కార్యక్రమము జరుపుబడి పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున ఉదయం ఐదు గంటలకు శేషహోమము కంద పట్టణాలు కార్యక్రమాలు జరుగును ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వేరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ సత్యవతి